హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నిన్న మొన్న అయితే మేము కోసుకున్న ధాన్యాన్ని అయితే ఈరోజు నిన్న నైట్న ఈరోజు మార్నింగ్ అయితే బాగా నూర్చేసామన్నమాట. నూర్చడం కూడా మిషన్లు యంత్రాలు వాటితో కాదు ఫ్రెండ్స్. ఇక్కడైతే మొత్తం అలా జల్లుకొని అయితే ఆ ఒక్క ధాన్యం కట్టలు ఇప్పుకొని ఆ గడ్డి మొత్తం జల్లిన తర్వాత అయితే మేము పోతులు గొడ్లు వాటితో అయితే తొక్కించేసామన్నమాట. మార్నింగ్ నేను పని చేస్తుండేను కావున నాకు వీడియో షూట్ చేసే వాళ్ళు ఎవరు లేరు కావున నేనైతే ఫుల్ వీడియో చేయలేకపోయినాను అనమాట. ఇది చిన్ని షార్ట్ వీడియో చేసి చూపిస్తాను చూడండి. మట్టించిన తర్వాత అయితే ధాన్యం కుప్ప అయితే ఇంత అయిందనమాట చూడండి. ఎంత చిన్నది చూడండి, అలా చూపించు ఫ్రెండ్. చూడండి ఇంత చిన్నది అయిపోయింది ఫ్రెండ్స్. ఈ సంవత్సరం మాకు రాబడి చాలా తక్కువ వచ్చిందనమాట. Before last year last year అయితే మేము కావేరి ధాన్యం చేస్తున్నప్పుడు చాలా ఎక్కువ వచ్చేదన్నమాట. ఈ సంవత్సరం పంట చాలా తగ్గిపోయింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మోంత తుఫాన్ కారణంగా అయితే చాలా నష్టపోయామన్నమాట. చాలా వేస్ట్ అయిపోయింది. ఆ గడ్డ పెద్ద గడ్డ రావడం వల్ల ఆ పంట పొలాలు పైనుంచి వెళ్ళిపోవడం వల్ల చాలా నష్టం అయిపోయింది. మా పంట పొలాలు కూడా పంట నష్టం చాలా జరిగిపోయింది. అందుకని ఎంతో కొంత మిగిలిందంతా తీసుకొచ్చి కోసుకొని ఈ విధంగా అయితే నూర్చుకున్నాము. ఇది మళ్ళీ గాలి పెట్టామంటే పై పై వేస్ట్ది మొత్తం బయటకు పోతే మనకు ఇంకా ఉండదన్నమాట. ఎంతో కొంత అంటే మహా అయితే ఓ ఐదు బస్తాలు అవుతుంది అనమాట చూడండి. అలాగే ఇంకా నూర్చడానికి ఇంకా అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. కుప్పలు అలా పెట్టుకుని ఉన్నాం చూడండి. తీసిన గడ్డ అయితే ఈ విధంగా పెట్టుకున్నాం చూడండి. ఇదిగో ఇవతల చూడు, ఒకసారి చూపించు చూడండి. తీసిన గడ్డ అయితే ఆ విధంగా పెట్టుకున్నాం. అలాగే రండి ఫ్రెండ్స్, ఇదిగో కాట్కే.